శివరాత్రి ఉత్సవాల సందర్భంగా తేగడలో ఎప్పుడు కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఘనంగా నిర్వహించేటటువంటి క్రమంలో ఎప్పుడు కూడా లేనటువంటి ఒక కొత్త కార్యక్రమాన్ని మహిళా సంఘం ఐశ్వర్య మహిళా శక్తి, అలాగే ఇక్కడ సరస్వతి విద్యానికేతన్ ప్రిన్సిపాల్ సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు మంచినీరు, రాగి జావ, మజ్జిగ, పులిహోర అందించడం జరుగుతుంది. చాలా అభినందనీయం ఇట్లాంటి కార్యక్రమాలు. మా మహిళలు ఎప్పుడు అన్ని రంగాల్లో ముందుంటారు. అదేవిధంగా ఇప్పుడు కూడా చక్కగా ఒక మంచి సహకారం అందిస్తూ సేవ చేస్తూ మున్ముందు కూడా మంచి కార్యక్రమాలు నిర్వహించాలని, తేగడికి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని మేము సభాముఖంగా కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మహిళా శక్తి, ఐశ్వర్య మహిళా శక్తికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ చర్ల మండలం తేగడ గ్రామంలోని ఐశ్వర్య మహిళా శక్తి గ్రూపు ఏర్పాటు చేసుకున్నాం మేమందరం. ఈ సందర్భంగా మహాశివరాత్రి సందర్భంగా మజ్జిగ, ఉచిత మంచినీరు, మజ్జిగ, పానకం, రాగి జావ పంపిణీ చేస్తున్నాం. శ్రీ సరస్వతి విజ్ఞానికేతన్ వారి స్కూల్ ఆధ్వర్యంలో జరుగుతున్నాం. ఈ వేదికను అలంకరించి జ్యోతి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారాలు. అలాగే సేవ చేయడానికి వచ్చిన మహిళా సంఘానికి, ఇచ్చేసిన భక్తులకి, మా అందరికీ, మా కొలీగ్స్కి, తర్వాత మా పిల్లలకి ఆశీస్సులు. సో ఇలా కొత్తగా ఆలోచించి మహిళా సంఘాన్ని స్టార్ట్ చేయడం అనేది తేగడలో, అది నేను ఉన్న ఊర్లో స్టార్ట్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం. చాలా ఆనందపడుతున్నాను. అందులో నేను భాగమైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను కూడా. సో మహిళలు అంటేనే జనరల్గా శక్తి అండ్ అలాగే సర్వీస్. ఆ సర్వీస్లో భాగంగా వాళ్ళకున్న సేవ అన్నది సార్థకం చేసుకోవడానికి ఈ మహిళా సంఘం తరపున ఇలా గుడి దగ్గర అందరికీ ఎవరికైతే దూర ప్రాంతాల నుంచి వచ్చి వాటర్ దొరకక, మెయిన్ అదే కదా, తాగడానికి వాటర్ ఉండాలి. అది ఆలోచించి, కొత్తగా ఆలోచించి, అవసరాన్ని తీర్చి, ఒక సమస్యను పరిష్కరించడానికి ఆలోచించి అట్లా వాటర్ని, రాగి జావని, మజ్జిగని, పులిహోరని, ప్రసాదాన్ని దూర ప్రాంతాలకు ఎంతోమంది భక్తులు వస్తారు ఇక్కడికి. అంతమందికి అందించడానికి ఇలా ఒక మహిళా సంఘం ముందుకొచ్చి మహిళల అభివృద్ధిలో సేవని మొదటి అడుగుగా వేసి ఇలా చేస్తున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ నేను శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలతో మేమందరం ముందుకి ఇంకా పై పైకి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పుణ్యమార్గశోభితం శివుని క్షేత్ర దర్శన.